ప్రభుత్వం గ్రామీణ విద్యార్థులను నైపుణ్యాన్ని వెలికితీసేందుకు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నవోదయ పాఠశాలను ఏర్పాటు చేసింది. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో కేవలం ఒకే ఒక పాఠశాల ఉండేది నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో నిజాం సాగర్లో. అదేవిధంగా మన ఎంపీ అరవింద్ ప్రోత్సాహంతో జిల్లాకు ఒకటి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నిజామాబాద్ జిల్లాకు ఎంపీ కాన్స్టిట్యున్సీలో రెండు ఎంపికయ్యాయి. ఇప్పుడు ఒకటి జగిత్యాల కోరుట్ల ప్రాంతంలో ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో కలిగోట్లో ఏర్పాటు చేస్తారు. మరి ఇక్కడ ఎర్రం సుధీర్ గారు ఉన్నారు, వారు చెప్తారు. మరి నిజామాబాద్ జిల్లాలో ఎన్ని నవోదయ పాఠశాలలు ఎంపిక చేశారు మీ ఎంపీ గారు?
అందరికీ నమస్కారం. మన పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారికి విద్య పట్ల, పేద ప్రజల పట్ల ఎంపత ఎంత నిబద్ధత కలిగిన నాయకుడో ఇప్పుడు మనం వివరిస్తాం. ఎందుకంటే మీరు గతంలో అన్నారు మీరే ఉమ్మడి జిల్లాకి ఒకటే నవోదయ ఉండేదని. కానీ ఎంపీ గారి ప్రత్యేక చొరవతోని ఈరోజు మనం చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లా కోరుట్లలో ఒకటి మరియు నిజామాబాద్ రూరల్లో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పనులు కూడా ప్రారంభమైనాయి దానికి సంబంధించినవి. అయితే మనం ఈ చూసుకున్నట్టయితే గత సంవత్సరమే పనులు ప్రారంభం కావాల్సింది, కాకపోతే కొన్ని రాజకీయ ఒత్తిళ్ల వల్ల ఇది డిలే అవ్వడం జరిగింది. మన బోధన్ శాసనసభ్యులు ఈ సుదర్శన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వారు ప్రైవేటీకరణకు చెందిన భూములు, మన బోధన్ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన భూములు చూపించి అక్కడ నిర్మాణం చేయాలని చెప్పేసి ఒత్తిడి చేయడం జరిగింది. కాకపోతే నవోదయ శాఖ వాళ్ళు అక్కడ ఆ ప్రైవేటీకరణకు చెందిన భూములలో ఈ విద్య విద్యార్థ విద్యాలయాన్ని ఏర్పాటు చేయడం కుదరదని చెప్పేసి మనకు స్పష్టం చేసి ఈ ఇన్ని రోజులు ఈ కాలయాపన చేయడానికి కారణము బోధన్ సుదర్శన్ రెడ్డి గారే. ఇప్పుడు మళ్ళీ కూడా మన రూరల్ రూరల్కి చెందిన నిజామాబాద్ రూరల్కి చెందిన మన కలికోట గ్రామంలో ఈ భూ భూసేకరణ చేయడం జరిగింది. పనులు కూడా త్వర త్వరగా జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పటి మందం మనకు ఇక్కడ నవోదయ పాఠశాల
బోధనలో ఎందుకు స్థలం సేకరణ ఆగిపోయింది?
బోధన్లో ఏదైతే స్థలం చూపించారో ఎమ్మెల్యే గారు, అది పూర్తి కూడా మన బోధన్ షు షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన స్థలం. అది ఒక ప్రైవేటీకరణకు ప్రైవేటు సంస్థకు చెందిన స్థలం కాబట్టి ఆ స్థలాన్ని ఈ ఇన్స్టిట్యూషన్ మనకు ఏదైతే నవోదయ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అది రద్దు చేయడం జరిగింది.
అంతేకాకుండా ఇప్పుడు నిజామాబాద్ జిల్లా రూరల్ ఏరియాలో ఎందుకు పెట్టబోతున్నారు? ఎందుకంటే మీ ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు, మరి వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఎందుకు పెడతలేరు, మా రూరల్లోనే ఎందుకు పెడతారు మీ ఎంపీ గారు?
అవును, ఇంత పెద్ద ఎత్తున సుమారు వంద కోట్లతో మనము ఈ నవోదయ పాఠశాలను నిర్మించబోతున్నాం. కాబట్టి ఇట్లాంటి పాఠశాల మా కాన్స్టిట్యున్సీకి రావాలని చెప్పి ఏ ఎమ్మెల్యేకైనా ఉంటుంది. మన అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు కానీ, ఆర్మూరు శాసనసభ్యులు పైడి రాకేష్ రెడ్డి గారు కానీ వారు కూడా పట్టుపట్టి ఎంపీ గారిని అడగడం జరిగింది. కాకపోతే రాజకీయాలకు అతీతంగా మన గౌరవ ఎంపీ గారు ఏం చేశారంటే, ఇక్కడ జిల్లా ప్రజలు ప్రజల సౌకర్యార్థము మనకు రూరల్ మండలంలో రూరల్ నియోజకవర్గంలో ఉంటే మన ప్రజలందరూ కూడా సౌకర్యంగా ఉంటాయని చెప్పేసి రాజకీయాలకు అతీతంగా వెళ్ళి అక్కడ కలిగోట గ్రామంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది.
ప్రజలు కేవలం దినేష్ కోసమే ఇక్కడ గెలుపు కోరికే నవోదయ పాఠశాల ఏర్పాటు చేస్తున్నారని చెప్పి అంటారు. మరి మీరేమంటారు?
లేలే అన్న, ఇప్పుడు మనకు అక్కడ రూరల్ ఏదైతే నియోజకవర్గంలో కలిగోట చూస్తే మనకు హైవేకి దగ్గరలో ఉంటుంది, మన జిల్లా మొత్తానికి కూడా ఒక సెంటర్ ఆఫ్ పాయింట్గా ఉంటుంది. మరియు ఈ జిల్లా వాసులు ఎక్కడ ఉన్నా విద్యార్థులు అక్కడికి వెళ్ళడానికి వెసులుబాటుగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇందులో ఎటువంటి రాజకీయం లేదు, <clears throat> మరొక ఏది కూడా లేదు దీంట్లో.
మరి వేరే కాన్సెప్ట్ ఇప్పుడు నవోదయ అక్కడ బోధనలో ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఏమైనా సుదర్శన్ రెడ్డి గారికి ఎంపీ గారికి క్లాసెస్ వచ్చాయి?
లేదు లేదు, ఎంపీ గారికి ఏ రాజకీయ నాయకుడితో కానీ క్లాషెస్ ఉండవు. ఆయన డెవలప్మెంట్ పరంగా అందరూ నాయకులను పార్టీలకు అతీతంగా కలుపుకొని డెవలప్మెంట్ చేద్దామని చూస్తారు. మీరు గతంలో చూసినట్టయితే కేంద్రీయ విద్యాలయాన్ని మన బోధన్ బోధన్లో ఒకటి, మన నిజామాబాద్ అర్బన్ అర్బన్లో ఆల్రెడీ నిర్మించుకోవడం జరిగింది సొంత భవనాలతోని. ఇప్పుడు అక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో పదో తరగతిలో వందకు వంద శాతం ఉత్తీర్ణత సాధించి ప్రథమ స్థానంలో ఉన్నారు. కాబట్టి <clears throat> MP గారి కోణంలో ఎప్పుడు కూడా రాజకీయంగా ఈ డెవలప్మెంట్ పరిధిలో రాజకీయంగా ఉండదు. రాజకీయం కేవలం ఎలక్షన్లు ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది. కానీ డెవలప్మెంట్ కోణంలో వెళ్ళేటప్పుడు మాత్రం ఎటువంటి రాజకీయాలు ఆయన కన్సిడర్ చేయరు.
ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారు కలిగోటలో? అదే భూ భూసేకరణ ఏమన్నా చేశారా?
కలిగోటలో ఆల్రెడీ మనకి భూసేకరణ ఇప్పుడు ఆ బోధన్ షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ ఏదైతే ఉందో అది రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మనకు కలికోట ల్యాండ్ ఏదైతే ఎంపీ గారు ప్రపోజ్ చేశారో ఆ ల్యాండ్ ఆల్మోస్ట్ శాంక్షన్ అయిందని మనకు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు పరిస్థితులకు అనుగుణంగా ఇక్కడ డైట్ కళాశాలలో మనకు ఎంపీ గారు ప్రత్యేక చొరవతోని కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పటిక్కడ సౌకర్యార్థం ఎంపీ గారి ప్రత్యేక నిధులు ఒక ఇరవై లక్షలు శాంక్షన్ చేయించి ఇక్కడ చిన్న చిన్న మరమ్మతులు చేయించి ఇప్పటి మందం మన నవోదయ పాఠశాల ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతున్నది.
ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో లే ఏ స్కూల్ లేదు, నవోదయ కానీ కేంద్రీయ విద్యాలయం కానీ లేదు, అక్కడ ఎందుకు పెట్టలేదు?
ఇప్పుడు ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో మనకు ఈ పాఠశాల ఏర్పాటు చేయకపోవడానికి పెద్ద కారణాలు ఏం లేవు. కానీ కాకపోతే ఇప్పుడు ఏదైతే ప్రపోజ్ చేసినా కలిగొట్ట ఉందో ఆర్మూర్ నియోజకవర్గం కూడా చాలా అత్యంత సమీపంలో ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే హైవే దగ్గరలో. సో దీంట్లో ఎటువంటి రాజకీయం లేదు, మనం వేరేగా ఆలోచించే అవసరం లేదు. ఇది కేవలం అభివృద్ధిలో భాగంగానే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో నవోదయ పాఠశాల ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నిజామాబాద్లో రెండు నిజామాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీలో రెండు నవోదయ స్కూల్ శాంక్షన్ అయినాయి. ఆ శాంక్షన్ అయినాయి ఎందుకు రూరల్ ఏరియాలో పెట్టాల్సి వచ్చింది? ఎందుకంటే మీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు. మరి నిజామాబాద్ లేకుంటే ఆర్మూర్లో పెట్టచ్చు కదా.
అంటే నిజామాబాద్ జిల్లాకి ఈ జక్రాన్పల్లి అనేది సెంటర్ అవుతుంది అని చెప్పేసి అరవింద్ గారు ఈ డిసిషన్ తీసుకోవడం జరిగింది. అండ్ అక్కడ స్థలం కూడా చాలా ప్రాపర్గా ఉంది. ఆ ముప్పై ఎకరాల స్థలం జక్రాన్పల్లి మండలంలో కల్గోడ్ శివార్లో స్థలం కూడా మంచిగా ఉంది అని చెప్పేసి అరవింద్ గారు దీన్ని ప్రపోజల్ పెట్టడం జరిగింది.
ఎందుకంటే నిజామాబాద్లో కొన్ని ఇప్పుడు ఉమెన్స్ కాలేజ్ లేదు, నవోదయ స్కూల్ వస్తే డెవలప్ అవుతుండే కదా, మీ బీజేపీ కాన్స్టిట్యూన్సీ ఇంకా డెవలప్ అవుతుండే కదా.
అంటే రూరల్ ఏరియా, రూరల్ బ్యాక్వర్డ్ నుంచి వచ్చిన పిల్లల కోసం అని ఆలోచన చేసి వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది.
ఎందుకు బోధన్ కాన్స్టిట్యున్సీలో పెట్టలే? బోధన్ ఎమ్మెల్యే గారు అడిగారు కదా మీకు.
యాక్చువల్లీ అక్కడ స్థలం లేనే లేదండి. ఆచన్పల్లి శివార్లో ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ అది ప్రైవేట్ స్థలం. ఆ స్థలాన్ని చూపించడం జరిగింది ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు. కానీ అది కావాలని చేసిండ్రు సుదర్శన్ రెడ్డి గారు. Because ఆయన మధ్యలో వచ్చి పనులకి ఆటంకం కలిగించి అనవసరంగా సమయాన్ని వృధా చేసిండ్రు. అంటే అక్కడ ఆయనకు పేరు రావాలనే ఉద్దేశం ఉందో ఏమో మాకు తెలియదు, కానీ అనవసరంగా పెద్ద ఆయన ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ఆపేయించి సమయాన్ని ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ మంత్స్ సమయాన్ని వృధా చేసిండ్రు.
అక్కడ ప్రజలు ఏమంటారు, కేవలం దినేష్ని గెలిపేయటానికి ముందు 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 చూపుతున్న అక్కడ కాలేజ్ ఏర్పాటు చేశారని చెప్పి అంటున్నారు.
అంటే పార్లమెంట్లో ఏడు కాన్స్టిట్యుయెన్సీలు ఉన్నాయి అన్న. సో దినేష్ అన్న కోసమే ఆలోచిస్తారా ఏంటి? రూరల్ పిల్లల కోసం ఆలోచించిండ్రు. అంటే విద్యా వ్యవస్థ పైన అరవింద్ గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అది. అందుకే ఇలాంటి విద్యా సంస్థలని నెలకొల్పడానికి ముందుకు వస్తుండ్రు.
ఎందుకంటే నిజామాబాద్లో అర్బన్ రూరల్ వేరు వేరు ఉన్నాయి. ఇప్పుడు నిజామాబాద్లో ఆ రూరల్లో యాభై వేల ఓట్లు వచ్చాయి మీ బీజేపీకి, ఇంకా డెవలప్ అవుతుందని.
అట్లా ఆలోచిస్తే ఇప్పుడు కేంద్రీయ విద్యాలయం ఉంది కదా, బోధన్లో ఉంది, ఇప్పుడు ఇక్కడ నాగారంలో ఉంది. బోధన్కి వచ్చింది ఒకటి, ఇప్పుడు నిజామాబాద్ అర్బన్కి కూడా వచ్చింది కదా అన్న. ఇప్పుడు ఆల్రెడీ ఆ బిల్డింగ్ అయిపోయింది, క్లాసెస్ మొదలైనాయి, మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూడా వచ్చింది.
ఇప్పుడు ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది బిల్డింగ్?
ఇది రెండు సంవత్సరాల సమయం పడుతుంది పర్మనెంట్ బిల్డింగ్ కోసం. కానీ టెంపరరీ బిల్డింగ్ కోసం ఇక్కడ నాగారం శివ మన నాగారం శివార్లో ఉన్నటువంటి డైట్ కాలేజ్ స్థలాన్ని వాళ్ళు చూస్ చేసుకున్నారు. దానికోసం ఒక యాభై లక్షల ఎస్టిమేషన్ కూడా పంపించడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు కాబట్టి ఆ ఎంపీ గారి దృష్టికి కలెక్టర్ గారు ఈ విషయాన్ని తీసుకొస్తే ఎంపీ ల్యాడ్స్ నిధుల నుండి అరవింద్ గారు ఈ తక్షణమే ఇరవై లక్షలు మంజూరు చేసిండ్రు.
టెంపరీగా
అంటే తరగతులు పోవద్దు కదా, ఇప్పుడు క్లాసెస్ మొదలైనాయి. నలభై మంది పిల్లలతో మొదలు పెట్టిండ్రు, సిక్స్త్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు ఉంటుంది. సో ఆ పిల్లలకి సమయం వేస్ట్ అవ్వద్దని చెప్పి ఉద్దేశంతో టెంపరరీ బిల్డింగ్, ఆ ప్లేస్ టెంపరరీ బిల్డింగ్ కట్టేసి అక్కడ వాళ్ళని షిఫ్ట్ చేద్దామని చూస్తారు.
Thank you madam. కేవలం ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ లా పిల్లలకు లాస్ కావద్దనే ఉద్దేశంతో ఇరవై లక్షల నిధులు ఇచ్చి ఎంపీ తాత్కాలికంగా డైట్ కాలేజీలో ఈ క్లాసులు ఏర్పాటు చేస్తున్నారని, అదేవిధంగా కలిగోట్లో ముప్పై ఎనభై నుంచి వంద కోట్ల రూపాయల నిధులతో తప్పనిసరిగా ఇది ఒకటిన్నర రెండు సంవత్సరాల లోపల బిల్డింగ్ తయారు చేస్తామని చెప్పి కార్పొరేటర్ అంటున్నారు. Thank you madam.
Thank you అన్న.